అలా ఎందుకు నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతాన బెయిల్ వచ్చినంత మాత్రానంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లల్లో పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే లోపె పెద్దాళ్ళు అందరూ చూసేరుగా బాగా చూడండి కరెక్టే కొడ వెరైటీగా ఈ బాత్ నుండి ఇచ్చేయచ్చు కదా కట్టుకుంటాడు ఇదాసనాలి పందికాడు ఎనికి అర్థమైందా అది ఏట్ర కూసో కాయ్ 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 మనసు తంపుకొని ఆడదాన్ని కొట్టొచ్చు అటు ఇటు గాని వడివి నిన్ను పాండు కొట్టమంటరా ఇన్న నమ్మిన స్నేత్రాలన లొచ్చగాడ అంత మాట అంటే వాడి పాడెక్కించకుండా అమ్మాయిని వాడి పక్కలో చేరమంటావా ఏయ్ హోరా పక్ టీ ప నాకు డౌట్ అడిగమ్మ నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా అమ్మకే పుట్టావు అదేంటౌడురా మా ఇద్దరు కలిపే బుట్టు ఏమి నిజమే కదా డిస్టర్బ్దా చెప్పుకుండా లోపలికి వెళ్ళిపోద్ది ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా చేసే మొగుడికి కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అనే విలువేస్తుంది కరెక్ట్ కరెక్ట్ మా తాగుడు కూడా తెగ విలువచ్చేస్తుంది నాకే నీకెందుకేస్తుంది నాతో వేస్తుంది వేస్తుంది ఇప్పుడు వేస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా యాండ్ వేస్తుంది ఏటయ్యా నోట్ లో చూడకుంటున్నావు అదేదో బయటకు చెప్పచ్చు కదా చెప్తే నీ గుండె ఆగిపోద్ది వెళ్ళి వేసుకో ఏటది ఆసనాలు అదొకటి కదా నీకు వచ్చు చాలా పోయా నువ్వు ఎటగలను నువ్వు కావుడా నీకదే నాకు మీతో ఏ మాట్లాడి చిక్కాకే చెప్పి పట్టడం అని చెప్పి పోతాడేంటి ఇదింత దౌట్ ఇట్ నీట్ నాకు అంజలి సారీ అంజలి అందరిలాగానే నేను కూడా నీ దగ్గరికి రాలేకపోయాను పర్వాలేదు నేను అర్థం చేసుకోగాల కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ వచ్చాను ఏంటది బై బై నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం అనేసి ఈ పరిస్థితుల్లో నేను నా వల్ల కాదు అదేంటే ఎప్పటి నుంచో నీకు డ్రీమ్ కదా కళలు అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం ఆశపట్టడానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ నన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నాను ఇంత జరిగాక అంజలి ఓకే అంజలి ఇక నేను బయలుదేరతాను చూడు డాన్స్ క్లాస్ దగ్గరికి నేను డ్రాప్ చేస్తాను ఈ పరిస్థితుల్లో అంజిల్ బయటికి వెళ్ళడం అంత మంచిది కాదేమో ఆ డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఇక్కడ ఇక్కడ డాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే మంచి డాన్సింగ్ హాల్ ఉండాలి సౌండ్ సిస్టమ్ ఉండాలి ఇంకా చాలా ఫెసిలిటీస్ కావాలి కదా పాటు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎవరు వచ్చారో చూడండి నేనే మీ ఇంటికెళ్ళి తీసుకొచ్చా మీ అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని మీరు డాన్స్ ఇరగదేంటి చెప్తాను నువ్వు ఇవ్వు కానీ ఉంది మొత్తానికి అంజలతోటి డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చేలో కేసు క్లోజ్ అయిపోయింది ముందు ఆలోచించండి నాతో చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ అంత తేలిక వదిలేస్తాడు ఏంటి మామూలు కాదు

అమ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండ కారణ్యంలో ఉన్న ఓరు నాయుడు వీరతో ఎవరు ఎడప్పు చూస్తే తలవట్లేదా అడవిలో అన్నం వేరు మాత్రం తమ్ముంది తమ్ముడు ఉంటారు అట్టా అన్నం ఉండప్పుడు తమ్ముండకూడతా నువ్వేంది బాణం పట్టుకున్నావు వెన్నె పట్టుకోవాలా బాణం పట్టుకోకూడతా కొత్తగా కొత్తగా థింక్ చేయండి రా కంట్రోల్ కంట్రోల్ నేను ఇంకా అబ్బాయి అనుకున్నా

అన్న కసలే హై నువ్వు సమాధానం చెప్పిన కింద ఉంటావు లేకుంటే ఆయన అడిగడుగు అడిగో చూడు అన్నా గారు ఎక్కడ పూర్చువ భూస్వామి మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్నర్సుల గుండె మంటలు రాక్షస రాజ్యాలను ఎంతమందిస్తాయో అక్కడ

వీడి సంగతి ఏంటి దరాబు నజల్ చెప్పడం ఏ చేద్దాం వీని తుపాకుల తోటి బాణాల తోటి కాకుండా వెరైటీగా గుంత వరికి చెప్పు కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి పిచ్చోడా ఎందుకు నువ్వు గొంతు కొరికేది నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్దవా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకంపాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికైతే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ ఏమండి మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడే కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోండి రోజు పడ్డా అంతే ఇంకొకటి రెండేళ్ళకు ఒకసారి అరకు వ్యాలీకి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ రెట్టించాడు అందుకే చూసారా గొక్క తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పాను ఇక నేను బయలుదేరతానండి కాట్లో పదేవాయా స్వామి